హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఆలు ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చితో. ముందుగా కావాల్సిన పదార్థాలు: ఉడికించిన బంగాళదుంప ముక్కలు, బంగాళదుంప కూరలోకి అల్లం వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, జీలకర్ర, కొబ్బరి పొడి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు. ఒక మిక్సీ జార్ తీసుకొని అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి, జీలకర్ర, కొబ్బరి కూడా యాడ్ చేసుకొని బరకగా పట్టుకోవాలి. ఈ కర్రీకి టేస్ట్ బాగుంటుంది. ఇలా బరకగా మిక్సీ పట్టేసుకోవాలి మసాలా. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకోవాలి. బాండీ వేడైంది, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైంది, పోపు దినుసులు వేసుకుందాం. పోపు దినుసులు, జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. ఒకసారి మిక్స్ చేసుకుందాం అన్నీ కలిసేలాగా. పసుపు యాడ్ చేసుకుందాం చిటికెడు. ఒకసారి మిక్స్ చేసుకుందాం. అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి ఇవన్నీ పేస్ట్ వేసుకుంటున్నాను, పచ్చిమిర్చి పేస్ట్. ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మసాలా అంతా మసాలా కలిసేలాగా మిక్స్ చేసుకుందాం. ఆయిల్లో ఫ్రై అవ్వాలి మసాలా. మసాలా చక్కగా ఫ్రై అయిపోయింది. ఉడికించి పెట్టుకుని ముక్కలు కట్ చేసుకున్నాం, బంగాళదుంప ముక్కలు యాడ్ చేసుకుందాం. ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇది పాతకాలం పద్ధతిలో చేస్తారు. ఇదివరకు ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు స్పెషల్ ఏమైనా ఉండాలంటే ఇలాగా బంగాళదుంపలు ఉడికించి ఇలా కర్రీ చేస్తే పెట్టేవాళ్ళు అంట. టేస్ట్ బాగుంటుందని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆయిల్లో చక్కగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుందాం టేస్ట్కి సరిపడా. టేస్ట్ కోసం కొంచెం కారం యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి ఆల్రెడీ వేసాను, కొంచెం లైట్గా వేసుకుంటున్నాను. ఒకసారి అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకుందాం. స్లోగా, ముక్క చెదరకుండా మిక్స్ చేసుకోవాలి. స్లోగా మిక్స్ చేసుకుందాం. చక్కగా కారం మగ్గేలా కొంతసేపు మగ్గనిద్దాం. కారం చక్కగా మగ్గిపోయింది, ఆయిల్ బయటకు వస్తుంది. ఈ టైంలో కొంచెం ధనియాల పౌడర్ యాడ్ చేసుకుంటే టేస్ట్ మరింత బాగుంటుంది. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నేను చేసిన బంగాళదుంప ఫ్రై కానీ మీకు నచ్చినట్లయితే, పాతకాలం స్టైల్లో నేను చేసిన బంగాళదుంప కర్రీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.